వీడియో తీస్తున్నా.
శ్రీకాకుళం ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి. భారతీయ జనతా పార్టీ లోక్సభ అభ్యర్థి శ్రీ పేర్ల సాంబమూర్తి గారు స్వచ్ఛ భారత్ చేస్తున్నారు. మీ ఇంటి ముందు మీ వీధిలో స్వచ్ఛ భారత్ చేస్తున్నారు. భారతీయ జనతా పార్టీ తరఫున శ్రీకాకుళం అసెంబ్లీ అభ్యర్థిగా శ్రీ చల్లా వెంకటేశ్వరరావు గారు, లోక్సభ అభ్యర్థిగా శ్రీ పేర్ల సాంబమూర్తి గారు స్వచ్ఛ భారత్ మీ వీధిలోకి వచ్చి స్వచ్ఛ భారత్ చేస్తున్నారు.
ఉమ్.
దయచేసి
అంకుల్ ఉండండి.
హౌసింగ్ బోర్డు కాలనీలోకి బీజేపీ నాయకులు, కార్యకర్తలు, శ్రీకాకుళం లోక్సభ అభ్యర్థి శ్రీ పేర్ల సాంబమూర్తి గారు, శ్రీకాకుళం అసెంబ్లీ అభ్యర్థి శ్రీ చల్లా వెంకటేశ్వరరావు గారు మీ వీధిలోకి వచ్చి హౌసింగ్ బోర్డు కాలనీలోకి వచ్చి స్వచ్ఛ భారత్ చేస్తున్నారు.
తుడు.
బీజేపీ పార్టీ యొక్క నినాదము స్వచ్ఛ భారత్. శ్రీకాకుళం ఓటర్ మహాశయులకు మరియు ఎస్పీ కాలనీ వాసులకు విజ్ఞప్తి. బీజేపీ కార్యకర్తలు, అభిమానులు, నాయకులు, లోక్సభ అభ్యర్థి శ్రీ పేర్ల సాంబమూర్తి గారు మరియు అసెంబ్లీ అభ్యర్థి శ్రీ చల్లా వెంకటేశ్వరరావు గారు స్వచ్ఛ భారత్ చేస్తున్నారు. జై స్వచ్ఛ భారత్, జై జై స్వచ్ఛ భారత్, జై నరేంద్ర మోడీ.